అందరికీ నమస్తే అండి కే దుర్గాప్రసాద్ పి దొంతమూరు గ్రామానికి చెందిన ఒక దుర్గా ప్రసాద్ అదేవిధంగా వాళ్ళు రిలేటివ్ అయిన ఎస్ గంగరాజు మీద ఇరవై ఎనిమిది పది ఇరవై నాలుగో తేదీన ఒక ఎస్ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ పరిధిలో భాగంగా లంక గుణశేఖర్ ఎస్ఐ పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ అతను ఆ కేసుని మేము హయ్యర్ ఆఫీసర్ చెప్పి దాన్ని కాల్స్ కేసుగా రిఫర్ చేస్తాము అనే దీంతో ఈ అదే అదేవిధంగా వాళ్ళ బ్రదర్ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర పదివేలు టోటల్ ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ చేసిన తర్వాత ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో అతను కంప్ కంటిన్యూస్గా కంప్లైంట్ డిమాండ్ చేస్తున్నారు ఆ కంప్లైంట్ అతనికి ఏదైతే బ్రైబ్ అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు ఈరోజు కూడా ఎస్ఐ గారు అతనికి కాల్ చేయడం జరిగింది అతను ఎవరైతే కంప్లైంట్ దుర్గా ప్రసాద్ ఉన్నారో మమ్మల్ని అప్రూవ్ చేయరు మేము ప్లాన్ చేసి అరౌండ్ నైన్ థర్టీ ఆ టైం అప్పుడు కంప్లైనెంటు ఎస్ఐ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద అతని ప్రైవేట్ డ్రైవర్ అయినా స ప్రైవేట్ డ్రైవర్ అయినా నల్లా గారికి ఆ అమౌంట్ ఇవ్వండి అని చెప్పారు కంప్లైనెంట్కి ఈ కంప్లైంట్ వెళ్ళి నల్లా గారికి ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది మేము అది అయిన తర్వాత ఈ రైడ్ చేసి రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఆ ఏదైతే టైట్ అమౌంట్ ట్వంటీ థౌజండ్ ఉందో ట్వంటీ థౌజండ్ నల్లా శివ ప్రైవేట్ డ్రైవర్ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది ఈరోజు ఎస్ఐ గారు ఆయన గుణశేఖర్ అతను డ్రైవర్ అయిన నల్ల శివ గారిని అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది ఫర్దర్ ఫార్మాటి సెంబర్ కంప్లీట్ చేసి ట్యూడిషియల్ డిమాండ్కి వాళ్ళని పంపించడం జరుగుతుంది అందరికీ పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైనా బ్రైబామో డిమాండ్ చేస్తే మాత్రం ఇమీడియట్గా ఏసీబీ ఆఫీషల్స్ని ఇంప్రూవ్ చవమని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి థ్యాంక్ యూ అండి ఎంతమంది దగ్గర మొత్తం అంటే తీసుకున్నట్టు సార్ ఆరోగ్య ట్వంటీ థౌసండ్ ఇచ్చేస్తున్నారు కదా అది ఒకరేస్తా అవునండి కంప్లైనంట్ అతను అతను బ్రదర్ మీద ఇద్దరు కూడా అందరూ ఈ ముద్దాయిలుగా ఉన్నారు మీ ముద్దాయిలు ఇద్దరు కాబట్టి ఒకరి దేవుడు టెన్ థౌసండ్ కదండి అని చెప్పి ట్వంటీ థౌసండ్ ఈ కంప్లైంట్ మీద తీసుకోండి క్లాస్ దేని ఎస్సీ ఎస్టీ యాక్ట్ అండి ఎస్సీ ఎస్టీ యాక్ట్ చెప్పాను కదా ఇరవై ఎనిమిది పది ఇరవై నాలుగు రిజిస్టర్ చేయండి ఫాల్స్ అని తేలినట్లుగా సమాచారం ఫాల్స్ అని తేలింది ఆ ఫాల్ ఆప్షన్ ఏర్పాటు చేసినందుకు మాత్రమే రివైండ్ చేయడం జరిగింది సార్ ప్రైవేట్ డ్రైవర్ ఉన్నారు కదా అవునండి ప్రైవేట్ డ్రైవర్ గతంలో ఇక్కడ ముద్దాయి అనేసి ఒక ఆరోపణలు ఉన్నాయి అది ఏమైనా దాని మీద మాకు ఇది లేదు మేము వెరిఫై చేస్తాం ముద్దాయిని ఎలాగే డ్రైవర్ కింద పెట్టుకున్నారు అదేనండి వెరిఫై చేస్తాను ఇప్పుడే కదా ఎవరైతే శివన్ అనే వ్యక్తి ఉన్నారో తెలంగాణలో మన ఊరి మీద కూడా ఉన్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నారు సార్ ముద్దాయిని మరి అలా తీసుకోవడం కూడా సరే మేము అదే అంటున్నాం మీరు ఏదైనా చెప్తారు దాని మీద మాకు తెలియదు ఇన్ఫర్మేషన్ అయితే వెరిఫై చేస్తాం సార్ యొక్క డిపార్ట్మెంట్ అయినా ఇంటి డిపార్ట్మెంట్ ఏదైనా ఒక డిపార్ట్మెంట్ ఉందా సార్ నేను అదే చెప్తున్నాను కదా ఏ డిపార్ట్మెంట్ సరే ఎవరైనా మీరు ఎప్పుడూ డిమాండ్ చేసినా మాత్రం మమ్మల్ని ఎప్పుడో చెప్పండి చెప్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ